వేసవికాలం వచ్చిందంటే చాలు ఉష్ణోగ్రత, అధిక వేడి. ఈ అధిక ఉష్ణోగ్రతల నుండి ఉపశమనం పొందడానికి చాలామంది AC, ఎయిర్ కండిషనర్ని ఉపయోగిస్తారు. క్రమంగా ఏసీలకు అలవాటు పడిపోతాం. చల్లని గాలిలో హాయిగా నిద్రపోవడం ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. కానీ అదే పనిగా AC కిందే నిద్రపోవడం వల్ల కలిగే అనర్థాలు మీకు తెలుసా? ఈ విషయంపై అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే AC వాడకం పెరిగే కొద్దీ దానితో పాటు వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతున్నాయి. అవేంటో ఇప్పుడు ఇక్కడ చూద్దాం. AC గాలి సహజమైన గాలిలా ఉండదు. అది చల్లగా, పొడిగా ఉండడం వలన ముక్కులోని శ్లేష్మ పొరలు ఎండిపోయి ముక్కు దిబ్బడ ఏర్పడుతుంది. గొంతులోని సహజ తేమను AC గాలి పీల్చేయడం వలన గొంతు నొప్పి, గొంతులో గరగర వంటి సమస్యలు వస్తాయి. ఆస్తమా ఉన్నవారిలో AC వాడకం వలన లక్షణాలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. చల్లని గాలి శ్వాసలను కుదించి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగిస్తుంది. AC ఫిల్టర్లలో దుమ్ము, ధూళి, పుప్పొడి వంటివి చేరి అదే గాలి అలెర్జీలకు కారణమవుతాయి. AC గాలి చర్మంలోని సహజ తేమను హరించి చర్మాన్ని పొడిగా మారుస్తుంది. దీని వలన దురద, చర్మం సాగడం వంటి సమస్యలు వస్తాయి. అలాగే స్వేదగ్రంథులు మూసుకుపోవడం జరిగి మొటిమలు వచ్చే అవకాశం ఉంది. ఎగ్జిమా వంటి చర్మ సమస్యలు ఉన్నవారికి AC వాడకం వలన చర్మం మరింత పొడిబారి దురద అలాగే మంట కూడా ఎక్కువ అవుతాయి. AC గాలిలో ఉండే దుమ్ము, ధూళి కంటికి చేరి కండ్ల కలక వచ్చే ప్రమాదం ఉంది. AC గాలి కళ్ళల్లోని తేమను ఆవిరి చేయడం వల్ల కళ్ళు పొడిబారుతాయి. దీని వలన కళ్ళు దురద, మంట, ఎరుపుదనం వంటి లక్షణాలు కనిపిస్తాయి. AC ఉన్న గదిలో చల్లగా ఉండడం వలన దాహం వేయకపోవచ్చు. దీని వలన తగినంత నీరు తాగక శరీరం నిర్జలీకరణానికి గురి అయ్యే ప్రమాదం ఉంది. ఈ గాలి కీళ్ళ నొప్పులను పెంచుతుంది. ముఖ్యంగా వృద్ధులకు, ఆర్థరైటిస్ సమస్య ఉన్నవారికి AC గాలి మరింత హాని చేస్తుంది. AC గదిలో ఎక్కువసేపు ఉండడం వల్ల తలనొప్పి, అలసట, నీరసం వంటి సమస్యలు వస్తాయి. అలాగే శారీరక శ్రమ కూడా తగ్గి ఊబకాయం కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఏసీలో ఉండే చల్లని ఉష్ణోగ్రత వల్ల శరీరంలోని రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. దీనివల్ల త్వరగా జలుబు, దగ్గు, జ్వరం వంటి ఇన్ఫెక్షన్ల బారిన పడే అవకాశం ఉంది. AC ఫిల్టర్లను సరిగ్గా శుభ్రం చేయకపోతే వాటిలో దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి పేరుకుపోతాయి. ఈ కలుషితమైన గాలిని పీల్చడం వల్ల అంటువ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఏసీలో ఉండే చల్లని ఉష్ణోగ్రత వల్ల రక్తనాళాలు కుచించుకుపోతాయి. దీనివల్ల గుండెపై ఒత్తిడి పెరిగి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. AC వాడేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: AC ఉష్ణోగ్రతను మరీ తక్కువ కాకుండా ఇరవై నాలుగు ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండేలా చూసుకోవాలి. AC ఫిల్టర్లను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి.
గదిలో తేమను పెంచడానికి హ్యూమిడిఫైయర్ ఉపయోగించవచ్చు. అలాగే ఎక్కువసేపు AC గదిలో ఉండకుండా మధ్య మధ్యలో బయటకు వెళ్ళి సహజమైన గాలిని పీల్చుకోవాలి. తగినంత నీరు తాగుతూ శరీరాన్ని డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. ఇలా AC వాడకం వలన కలిగే తాత్కాలిక ఉపశమనం కంటే దాని వలన వచ్చే దుష్ప్రభావాల గురించి తెలుసుకొని జాగ్రత్తలు తీసుకోవడం మరీ ముఖ్యం. గమనిక, ఈ వీడియో మీకు కేవలం అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you.